Welcome to G M T V Telugu news. వివరాల్లోకి వెళ్తే పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం కేంద్రంలోని హెచ్.వి.ఎన్ కళ్యాణ మండపంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన గురుపూజోత్సవం కార్యక్రమంలో పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి శుక్రవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూజలు నిర్వహించారు. అనంతరం గురువులు ఈ యొక్క ప్రాధాన్యత, సమాజం పట్ల వారి పాత్ర మరియు బాధ్యతల గురించి ఆయన వివరించారు. అదేవిధంగా ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమ సందర్భంగా ఓ విద్యార్థి ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. చివరగా ఉత్తమ ఉపాధ్యాయులను ఎమ్మెల్యే ఘనంగా సత్కరించి ఉపాధ్యాయ దినోత్సవ జ్ఞాపికను వారికి అందించారు. ఈ కార్యక్రమంలో బైరెడ్డిపల్లి మండల ఎంఈఓ వేణుగోపాల్ రెడ్డితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు కిషోర్ గౌడ, ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం శెట్టి, యువత నాయకులు భువనచంద్ర గౌడ, అరుణ్, పళని తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు విద్యార్థి మాట్లాడుతున్నారు, విందాం.
అంటే గతి ప్రదాత, రా అంటే సిద్ధి ప్రదాత, కు అంటే అన్నీ చేయగలిగేవాడని అర్థం. గురువులు రెండు విధాలు. గురువులు సద్గురువులు. పుస్తకాలలోని పాఠాలను నేర్పేవారు గురువులు. పుస్తకాలలోని పాఠాలతో పాటు జీవిత పాఠాలను నేర్పేవారు సద్గురువులు. గురువును గోవిందుని పక్క పక్కన పెట్టి ఎవరికి ముందు నమస్కరిస్తాను అంటే గురువుకి కారణం గోవిందుడు ఉన్నాడని చెప్పింది గురువే కదా అంటాడు భక్త కబీర్దాస్. అది మన భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం నేర్పిన గురువు యొక్క ప్రాముఖ్యం. వేదకాలం నుండి దేవుళ్ళ కన్నా గురువుకే అగ్రతాంబూలం ఇచ్చారు. అలా ప్రత్యక్ష దైవంగా పూజించబడేవాడు గురువు. తల్లిదండ్రుల తరువాత గురువు అంతటి వాడని మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని సూక్తి చెబుతుంది. నేడు ఉపాధ్యాయులు గౌరవించే స్థానంలో China, Malaysia, Taiwan, Russia, Indonesia, దక్షిణ కొరియా, టర్కీ తరువాత భారతదేశం ఎనిమిదవ స్థానంలో నిలిచింది. సమాజానికి విద్యార్థి దేహం అయితే ఉపాధ్యాయుడి ఆత్మ. ఎంత బాగా బోధించిన ఉపాధ్యాయుడికి సహకరించని విద్యార్థి ఉన్నట్లయితే ఆ ఉపాధ్యాయుడు చెప్పే పాఠం ప్రయోజనం లేనిది. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ కలిగినప్పుడు జ్ఞానం లభిస్తుంది.
శ్రీకృష్ణుడు కౌరవులకు ఎంతో నేర్పిద్దామనుకున్నాడు, కానీ కౌరవులు నేర్చుకున్నారా? లేదు. వారి దగ్గర శ్రద్ధ లేదు. ఈ గురువు అయ్యాడు. ఒంటి చేత్తో చప్పట్లు జరగడము లేము, శబ్దము రాదు. కానీ అలాగే గురువు ఒక్కడే శ్రద్ధగా చెబితే సరిపోదు, శిష్యుడు కూడా శ్రద్ధగా వినాలి. A good teacher, a good parent, a cooperative student. ఈ ఈక్వేషన్ సాధ్యమైనప్పుడు మాత్రమే పాఠశాల అనే దేవాలయంలో విద్యార్థులు అనే రాళ్లను సంస్కరింపబడిన దేవతామూర్తులుగా మార్చగలడు ఉపాధ్యాయుడు. ఒక ఇంజనీర్ మరొక ఇంజనీర్ను తయారు చేయగలడు. ఒక
విద్యార్థులను తీర్చిదిద్దే దాంట్లో ముఖ్యంగా గురువులుగా ఈ ప్రాంతంలో మీరు మారుమూల ఉన్నటువంటి ఈ మండలంలో మీరు ముఖ్యంగా కూడా పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఈరోజు మనం ఈ కార్యక్రమాలు చేయాల్సి చేయవలసినటువంటి బాధ్యత పూర్తిగా కూడా మీ పైన ఉందని చెప్పి సందర్భంగా కూడా నేను మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి కాలాలను బట్టి చూస్తే ప్రభుత్వ పాఠశాలల కంటే ప్రైవేటు పాఠశాలల పైన గ్రామాల్లో మక్కువ ఎక్కువ కనపడుతూ ఉంది. అవకాశాలు కూడా ఈరోజు ప్రతి మారుమూల గ్రామానికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, బస్సులు వచ్చే దానివల్ల ఎక్కువ మంది కాన్వెంట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ పాఠశాలలకు కానీ వెళ్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా మంచి చదువు ఇచ్చేటువంటి అవకాశం, నమ్మకం కలిగిస్తే ఖచ్చితంగా కూడా వారు మళ్ళా మీ దగ్గరికి తిరిగి రావడానికి అవకాశాలు కలుగుతాయి. గతంలో జరిగినటువంటి పొరపాట్లు, ఎందుకంటే ఈరోజు నేను ఇది రాజకీయ సమావేశం కాదు కాబట్టి నేను రాజకీయాల పట్ల మాట్లాడదలుచుకోవాలా, అయినా ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు లాంటి విషన్ కలిగినటువంటి నాయకుడిని మళ్ళీ వెనక్కి తీసుకురావడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి గురువులు కూడా ఈరోజు మీరందరూ ఎన్నికల్లో మీరందరూ కూడా ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా ఒక విజన్ కలిగినటువంటి నాయకత్వం అవసరమని భావించి గురువులకు కోపం వస్తే ఏం జరుగుతుందో గతంలో రెండు వేల నాలుగులో ఒకసారి మీరు ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడుకి చూపించారో ఈ రోజు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కూడా అతన్ని తీసుకురావడానికి అదే కార్యక్రమాలు చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. మీకున్నటువంటి సమస్యలు ఈరోజైతే G O number one one seven దానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. టెక్నికల్గా కొన్ని చోట్ల ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ కానీ రకరకాలైనటువంటి ఇష్యూస్, కొంత టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఎక్కడైనా ఆ టెక్నికల్ ఇష్యూస్ ఉంటే మీ ప్రతినిధిగా, మీ శాసనసభ్యుడిగా ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేయడానికి ఖచ్చితంగా నేను ఉంటానని చెప్పి మరొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి గురువులందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఇవే కాకపోయినా పాఠశాలల్లో కానీ ప్రభుత్వ పరంగా కానీ మీకే ఇబ్బంది అయినా ఎప్పుడు కూడా నా దగ్గరకు రావడానికి ఎవరు మీరు వెనుకాడద్దండి. ఖచ్చితంగా నేను మీకు చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి ఈ సందర్భంగా ఈ బైరెడ్డిపల్లి మండలమే కాదు, ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి ఉద్యా ఉపాధ్యాయులందరికీ కూడా నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను.
ఎక్కడన్నా కొనుక్కోకుంటే ఇయ్యచ్చు. అదే అది ఎక్కడుంది అని ఐడెంటిఫై చేసుకుంటే మనం చేయొచ్చు. ఇక్కడ మనకు కావాల్సిన ప్లేస్లో ఎక్కడుంది ఐడెంటిఫై చేసుకుంటే చేయొచ్చు. లేదంటే అన్న గవర్నమెంట్ రేట్ కంటే సీఎం చెప్పి
ఒకవేళ ఏదైనా మన ల్యాండ్ ఉంటే మనం ఒకవేళ అది కూడా అమౌంట్.
అది కూడా మనం ఐడెంటిఫై చేయాలి. ఏది గవర్నమెంట్ రేటుకి కావాల్సిందే మనం ఐడెంటిఫై చేయాలి. దాన్ని ఐడెంటిఫై చేస్తే కానీ మనం చేయలేము.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటవు, లోకమంత సుడిగాలి చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి.